హిందువులకి ఎంతో ఇష్టమైన ప్రాణప్రదమైన రాముని మందిరం ఏర్పడబోతుండగా ఐదు వందల సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి చేసి ఎంతోమంది అసువులు బాసిన తర్వాత ఈ చక్కని రోజు వస్తుంటే మరి శంకర మఠాల నాలుగు శంకర మఠాల అధిపతులు కేవలం వారి యొక్క ego కోసం, వారి యొక్క వారికి సరైన గుర్తింపు ఇవ్వలేదు, లేకుంటే వారికి సముచితమైన స్థానం ఇవ్వలేదు అనే ఒక చిన్న అంశంతో ఈ రోజున పత్రికల్లో, టీవీ ఛానల్లో వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ దేశానికి అప్రతిష్ట పాలు చేస్తున్నారు. చూడండి, శంకరాచార్యుడు ముప్పై రెండు సంవత్సరాలే నిలిచారు ఆయన. కానీ భారతదేశంలో హిందూ మత వ్యాప్తి చెందాలని ఎంతో ఆశతో నాలుగు ప్రదేశాల్లో శంకర మఠం స్థాపించారు. నాలుగు ప్రదేశాలు ఎందుకు స్థాపించారు? కారణం అంటే ఇది నాలుగు వేదాలకు ప్రతీక. ఆది శంకరాచార్యుల తన కోరిక ఏంటంటే భారతదేశంలో హైందవ మతంతో వర్ధిల్లాలి, సాగిపోవాలి, కొనసాగాలి అనే ఒక బలమైన కోరిక. మరి అలాంటి దానికోసం అని చెప్పి కర్ణాటకలో చిక్కమగళూరులో ఒక శంకర మఠాన్ని, ఉత్తరాఖండ్లో ఒక మఠాన్ని, అదేవిధంగా ద్వారకాలో, గుజరాత్లోని ద్వారకాలో ఒక మఠాన్ని, ఒరిస్సాలో పూరిలో ఒక మఠాన్ని ఏర్పాటు చేసి ప్రతి మఠానికి ఒక మఠాధిపతినిచ్చి, అయ్యా నువ్వు చక్కగా హిందూ హైందవ మతం వర్ధిల్లేటట్టుగా, దానితో పాటు ఈ నాలుగు మఠాలు కూడా నాలుగు భిన్నమైన ఈ వేదాలని ప్రమోట్ చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రజల్లో వేదం తెలియాలి, వేదం వారికి నాదం కావాలి, వేదం నాదం అయినప్పుడే వారు సవ్యమైన జీవితాన్ని, మంచి జీవితాన్ని కొనసాగిస్తారు అని చెప్పి ఏర్పాటు చేసిన ఈ మఠాధిపతులు ఈ రోజున కేవలం వారి యొక్క ఎగోతో నానా యాగే చేసి ప్రజల్లో కన్ఫ్యూజన్ చేసి లోకానికి ఏ సందేశం ఇస్తున్నారో తెలుసా? హిందువులు మేము ఇలాగే కొట్టుకు సాస్తాం అని. మరి సాధువులు, మఠాధిపతులు అంటే వారి మీద ప్రజలందరికీ చాలా గౌరవం ఉంది. కేవలం హైందువులకే కాదండి, ప్రపంచంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు ఈ మఠాధిపతులని చాలా గౌరవిస్తారు. కానీ ఈ రోజున మన మతాచారాని కోసం, వారి యొక్క గర్వం కోసం, వారి యొక్క వారికి కావాల్సిన నుంచి ఎగోని సంతృప్తిపరచడం కోసం వారి యొక్క ఇదేంటి, కేవలం వారిని గర్భగుడిలోకి తీసుకురావట్లేదట. మరి అక్కడ ఉన్న దా ఆ పీఠానికి ఆ పీఠాధిపతి ఉన్నారు కదా, ఆయనను ఆయనతో పాటు మోడీ, కష్టపడిన మోడీ, తర్వాత యోగి, యోగితో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ట్రస్ట్ ఆయన, ఇలాగ నలుగు ఒక ఐదారు మంది మాత్రమే అక్కడ ఉండి ఆ ప్రతిష్ఠ జరుగుతుంది. మరి ఇప్పుడే మీరు ఇలాగంటే ఈ మీ నలుగురిలో ఒకరికనక కూర్చోమంటే మరి ముగ్గురు కొట్టుకోరా? వాళ్ళు చాలా యాగి చేస్తారు కదా. ఇలాగా అనేక రకాలుగా మన హైందవ మతం విచ్ఛిన్నం కావటానికి, హైందవ మతం చులకన కావటానికి ఈ మఠాధిపతులు ఇలా అవకాశాలు ఇస్తే దేశం ఏమైపోతుంది? మరి ఐదు వందల సంవత్సరాలుగా పోరాడిన వాళ్ళ యొక్క ఆత్మలు ఎంత ఘోషిస్తున్నాయి. ఇంకో రకంగా చెప్పాలంటే ఆ ఆత్మలు ఇరవై రెండో తారీఖున ఎంత సంతోషిస్తాయి, ఆనందంతో నాట్యం చేయవా? ఆ నాట్యానికి మీరు వస్తే ఎంత, మీరు రాకపోతే ఎంత అనే భావన ప్రజల్లో రాదా? ఇది చాలా తప్పు. మరి అలాంటి వారికి చెప్పదగ్గ వాళ్ళం కాదు. కానీ ప్రజలు ఏమంటున్నారంటే వారు ఇలాంటి సమయంలో చక్కని సంయమనం పాటించి వారు దీనికి హాజరు కావాలి. భారతీయులమంతా మనం ఒకటే, హైందువులమంతా ఒకటే, ఒకటే మాట ఒకటే బాట. మరి ఇంత కష్టపడి మరి ఇన్ని కోట్లు సేకరించి ప్రతి విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నారు. ఒక చిన్న పొరపాటు మాత్రం మోడీ దగ్గర జరిగిందని నేను ప్రత్యేకంగా నేను అభిప్రాయపడతాను. ఎందుకంటే కొద్దిగా పిఆర్ జరిపి ఈ మఠాధిపతులు నలుగురితో ఆయన సయోధ్య ఏర్పాటు చేసుకుంటే ఇలాంటి సమస్య ఉండి ఉండేది కాదు. బట్ ఏదేమైనా ఎంత పెద్ద ఏర్పాట్లో చిన్న చిన్న పొరపాట్లు తప్పవు. మరి మోడీ గారు లాంటి వాడు నెక్స్ట్ విషయంలో కానీ, లేకుంటే ఇప్పుడు కొద్ది సమయం ఉంది, ఈ సమయంలో సరే కొద్దిగా పిఆర్ చేసి అలాంటి వారి యొక్క ఎగో సాటిస్ఫై చేస్తే అందరినీ కలుపుకుపోతే చాలా బాగుంటుందని ప్రజలంతా ఆశిస్తున్నారు. జై శ్రీరామ్.